ఈ మల్టీ లేయర్ ఫార్మింగ్కి నాలుగు సూత్రాలు ఉన్నాయి. అంటే నాలుగు కాన్సెప్ట్స్తో మొదలుపెట్టారు. మొట్టమొదటిది ఏంటి అంటే ఇన్కమ్, I. వ్యవసాయంలో ఎందుకు మనం వ్యవసాయాన్ని దూరం చేసుకున్నాం అంటే ఇన్కమ్ రాదు. ఎందుకు ఇన్కమ్ రాదు అంటే ధర నిర్ణయించుకునే అధికారం మనకు లేదు. సో మరి మరి మన ధర మనమే నిర్ణయించుకోవాలి, ఇన్కమ్ని జనరేట్ చేసుకోవాలంటే ఏం చేయాలి? So idea is first income, income రావాలి. ఇక రెండవది ఏంటంటే వ్యవసాయంలో లేనిది ఏంటంటే ప్లానింగ్ అండ్ ఆర్గనైజింగ్. వ్యవసాయంలో ప్లానింగ్ ఉండదు. పొలోమని మన పక్కనోడు పత్తేసి ఒక పది పది క్వింటాలు తీసి ఒక లక్ష రూపాయలు సంపాదించాడంటే మనం కూడా నెక్స్ట్ పది ఎకరాలు తీసుకొని పది ఎకరాలు పత్తి పెట్టాలని ఆలోచిస్తాం. ప్లానింగ్ ఉండదు, ఆర్గనైజేషన్ అసలే ఉండదు. వచ్చిన దాన్ని ఎలా చేసుకోవాలి, దీన్ని ఎలా చేసుకుంటే మార్కెట్ అవుతుంది, అలా డెప్త్గా లోపలికి వెళ్ళాం. మన పక్కన వాళ్ళు ఎలా చేస్తున్నారు, ఈజీ వేస్ ఏ విధంగా పండిస్తున్నారు, అదే మోస ధోరణిలో వెళ్ళిపోతాం. ప్లానింగ్ అండ్ ఆర్గనైజేషన్ ఉండదు. బట్ ఈ మల్టీ లేయర్ ఫార్మింగ్లో planning and organization very very important. Third important point biodiversity. మనం చూస్తా, మనం ఏదైనా జర్నీ యాత్ర చేస్తున్నప్పుడు మన పొలాలు, చుట్టుపక్కల ఉన్న పొలాలను చూస్తున్నప్పుడు మోనోకల్చర్, ఒకే పంట వేసిన భూములే కనిపిస్తూ ఉంటాయి. కానీ ఆ భూముల పక్కన, రోడ్డు పక్కన చిన్న దారి, ఆ దారిలో చూడండి రకరకాల మొక్కలు ఉంటాయి. వాటిని మనం కలుపు మొక్కలు అంటాం. అఫ్ కోర్స్ దానిలో చాలా మెడిసినల్ ఇంపార్టెంట్ ఆ మొక్కలు కూడా ఉంటాయి. అక్కడ చూడండి నాలుగైదు రకాల మొక్కలు అక్కడే ఉంటాయి. లేదు అక్కడ నుండి కొంచెం దూరంగా వెళ్ళి ఒక అడవిని చూడండి, అడవిలో రకరకాల మొక్కలు ఉంటాయి. ఒక వేప చెట్టును చూడండి, పైన పక్షులు గూడు కట్టుకొని ఉంటాయి. వేప చెట్టు కింద చీమలు వెళ్తూ ఉంటాయి. రకరకాల మైక్రో ఆర్గానిజమ్స్ ఉంటాయి. ఇవన్నీ దీన్ని ఏమంటారంటే జీవ వైవిధ్యం అంటారు, బయోడైవర్సిటీ. మనకున్న కొద్దిపాటి ఏరియాలో ఈ బయోడైవర్సిటీ ఉంటే మనం ఖచ్చితంగా ఆర్థిక స్వావలంబన పొందొచ్చు అనే విధానంతో ఈ బయోడైవర్సిటీ, జీవ వైవిధ్యంతో ఈ మల్టీ లేయర్ ఫార్మింగ్ చేయడం మొదలుపెట్టారు. ఇక నాలుగవది ఏంటి అంటే పెన్షన్. ఎందుకు మనం భయపడతాం అంటే మనం చేసుకోలేని సమయంలో మనకి ఆర్థికంగా డబ్బు లేకపోతే, ఎందుకంటే మానవ సంబంధాలన్నీ డబ్బుపరమైనవే. All human relations are monetarial. మానవ సంబంధాలన్నీ డబ్బుపరమైనవి కాబట్టి, మన చుట్టూ వస్తు ప్రపంచం ఉంది కాబట్టి వస్తు మార్పిడి విధానం ఉంటే మనం రైస్ ఇచ్చి ఇంకోటి తీసుకోవచ్చు. కానీ ఇప్పుడు అలా లేదు. దానికి ఒక వాల్యూ కట్టి పేపర్ మనీని సృష్టించుకున్నాం కాబట్టి ఖచ్చితంగా డబ్బు కావాలి.
శక్తి ఉన్నంత వరకు చేస్తాం, శక్తి లేనప్పుడు డబ్బు కావాలంటే పెన్షన్ రూపంలో మనకి వస్తాయి. అంటే ఒక ఒక ఉద్యోగస్తుడు చివరి దశలో ఎలా జీవితాన్ని గడిపేస్తాడంటే విత్ పెన్షన్. అతను అతను చేస్తూ ఉన్నప్పుడు వచ్చేటువంటి డబ్బును దాచుకోవడం వల్ల వచ్చే అల్టిమేట్ ధనం ఏదైతే ఉందో దాంతో ఆయన చక్కగా బతికాడు. కానీ అగ్రికల్చర్లో పెన్షన్ ఉండదు. ముసలోడైనా కూడా వ్యవసాయం చేస్తూనే ఉంటాడు. మీరు చూసే ఉంటారు పల్లెటూరుల్లో ముసలోడైనా వ్యవసాయం చేస్తూనే ఉంటాడు. అలా కాకుండా వ్యవసాయం చేయకుండానే డబ్బులు వచ్చే విధంగా ఈ మల్టీ లేయర్ ఫార్మింగ్ని డిజైన్ చేయడం జరిగింది. దానిలో మీరు చూసిన మోడల్ మల్టీ లేయర్ మోడల్ అనేది ఒక చిన్న పార్ట్ అంతే, ఒక చిన్న పార్ట్ అంతే. అందుకనే agriculture is life style, not meant for livelihood అని చెప్పింది. సో దానిలో మల్టీ లేయర్ ఫార్మింగ్ అంటే ఈ నాలుగు, అంటే ఏదైతే ఇన్కమ్ ఉందో, ఏదైతే planning and organisation, biodiversity, pension, ఈ నాలుగు వినా విధానాలని దృష్టిలో పెట్టుకొని ఈ ఈ విధానాన్ని రూపొందించడం జరిగింది. మనం ప్రకృతి పరంగా చూస్తే ప్రకృతిలో do nothing అంటే మనం చేయాల్సిన పని ఏమీ లేదు. మీరు అగ్రికల్చర్ డెప్త్కి వెళ్ళే కొద్దీ మోడర్న్ సైన్స్ని బా అంటే మోడర్న్ అగ్రికల్చర్ సైన్స్ని మీరు చూసే కొద్దీ కాంప్లికేటెడ్. ఎంత కాంప్లికేటెడ్ అంటే అంత కాంప్లికేటెడ్. దున్నాలి, కలుపు తీయాలి. కెమికల్ ఫార్మింగ్లో అయితే ఫర్టిలైజర్స్, పెస్టిసైడ్స్, ఇన్సెక్టిసైడ్స్ వాడేవాళ్ళం. ఆర్గానిక్ ఫార్మింగ్లోకి వచ్చేసరికి నీమాస్త్రం, బ్రహ్మాస్త్రం, ఘనజీవామృతం, జీవామృతం, ఇవన్నీ మళ్ళీ కాంప్లికేటెడే. ఆర్గానిక్ ఫార్మింగ్ కూడా కాంప్లికేటెడే నాకు తెలిసి. It's my opinion, it's my idea, don't compare with anybody. Empty మైండ్తో ఆలో వినండి, ఆలోచించండి, మీకు నచ్చింది ఫాలో అవ్వండి. I I'm saying నేను చెప్పింది ఇది బెస్ట్ అని నేను బల్లగుద్ది చెప్పట్లేదు. ఎందుకంటే అందుకని వ్యవసాయం లైఫ్ స్టైల్ ఎందుకని, నా భూమి వేరు, నేనుండే ప్రాంతం వేరు, నా క్లైమేటిక్ జోన్లో చేసే విధానం వేరు. నేను చేసేది నీకు చెప్తే నువ్వు వెళ్ళి దాన్ని చేస్తే ఖచ్చితంగా రాదు. ఎలా వస్తుంది? రాదు. ప్రతి ఇరవై కిలోమీటర్లకి క్లైమేటిక్ జోన్ మారిపోతూ ఉంది. అప్పుడు నేను నీమాస్త్రం, నేను నా పంటలో ఒక పురుగు వచ్చింది, దానికి నేను నీమాస్త్రం కొట్టాను పోయింది అంటే నువ్వు ఈ నీమాస్త్రం తీసుకెళ్ళి అక్కడ కొడితే రాదు. If you understand the science of nature, ప్రకృతిని అలా చేసుకుంటే బాగా అర్థం చేసుకుంటేనే తెలుస్తుంది. అసలు డిసీజెసే లేవు. According to the nature no disease. కానీ డిసీజులు వస్తున్నాయి. అడవిలో డిసీజ్ లేదు. ఎందుకు లేదు? అడవిలో వైవిధ్యం ఉంది, అందుకని అక్కడ డిసీజ్ లేదు.
అంటే ఇలాంటి భావాజాలంతో రూపొందించుకున్నదే ఈ విధానం. సో do nothing farming అంటే ఏంటంటే మనం కలుపు తీయాల్సిన పని లేదు, మనం ఫర్టిలైజర్స్ వేయాల్సిన పని లేదు, మనం ఈ పెస్టిసైడ్స్ ఇన్సెక్టిసైడ్స్ కొట్టాల్సిన పని లేదు. అలాంటి వాతావరణాన్ని మనం క్రియేట్ చేసుకోవాలి. ఇది సాధ్యమయ్యే పనేనా? సాధ్యమవుతుంది. ఎప్పుడు? మీరు బాగా అర్థం చేసుకున్నప్పుడు. అందుకనే వ్యవసాయాన్ని మీరు అర్థం చేసుకోవాలి అంటున్నాను. అర్థం చేసుకోవాలి అంటే ఏంటి? మీరు చూడండి, మీరు ఏదైతే అర్థం చేసుకుంటారో దాన్ని వదిలేస్తారు. మీరు ఫుడ్ గురించి తెలుసుకున్నారనుకోండి, ఫుడ్ని వదిలేస్తారు. మీరు చూడండి, ఇంతకుముందు మీరు బాగా తినేవారు. ఎలా తినేవాళ్ళం? పిచ్చి పిచ్చిగా హోటల్స్లో అక్కడ ఎక్కడ బయట ఎక్కడ పెడితే అక్కడ తినేవాళ్ళం. కొంచెం ట్రెండ్స్ మారింది. ఇప్పుడు ఏం తింటున్నారు? సెలక్షన్ చేసుకొని తింటున్నారు. ఇది కెమికల్ ఫార్మింగ్, కెమికల్ ఫర్టిలైజర్స్తో పండించిన ఆహారం తినకూడదు, ఇది మంచి ఆహారం తినకూడదు అని డిస్క్రిమినేషన్కి వచ్చారు. ఇంకా మీరు డెప్త్గా తెలుసుకున్నారనుకోండి, అసలు ఫుడ్నే వదిలేస్తారు. అంటే మీకు బాగా ఆకలేస్తేనే అన్నం తింటారు. ఈరోజు ప్రకృతిలో బాగా ఆకలేస్తే మీకు కావాల్సినంత ఫుడ్ ఉంది, కానీ మన ఆశకి అత్యాశకి మాత్రం ఫుడ్డే లేదు. అందుకని చూడండి, మీరు ఒక ఒక మంచి బిజీ రోడ్లో ఒక చోట బయలుదేరండి, కొన్ని వందల వేల ఫుడ్ వెరైటీస్ మీకు కనిపిస్తాయి. బట్ నో బడీ సాటిస్ఫై, ఒక్కడు కూడా సాటిస్ఫై కాలేము. మనం ఫాస్ట్ ఫుడ్ తింటాం, మంచి ఫైవ్ స్టార్ హోటల్లో తింటాం, లేకుంటే రెస్టారెంట్కి వెళ్తాం. ఈ ఫుడ్ తినే కొద్దీ డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి, కానీ మీరు సాటిస్ఫై అవ్వరు. అదే ప్రకృతి వ్యవసాయ క్షేత్రంలో ఒక్క జామకాయ తిన్నారు, బాగా ఆకలేసింది, పొలం అంతా తిరిగారు, ఆకలేస్తుంది, ఒక్క జామకాయ తినండి కడుపు నిండిపోతుంది. This is the complete destructive science of food industry. ఇదంతా ఎవరు వేశారంటే ఫుడ్ ఇండస్ట్రీ వేసిన బీజం. అందువల్ల ఏంటంటే మనం తినాలి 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 అని తింటూనే ఉంటాం. అంటే మీరు ఇక్కడ ఫుడ్ని అర్థం చేసుకుంటే ఫుడ్ని వదిలేస్తారు. అలాగే వ్యవసాయాన్ని అర్థం చేసుకుంటే పని చేయడం ఆపేస్తారు. పని చేయడం ఆపేస్తారు. పని చేయడం అంటే దున్నడం, కలుపు తీయడం, పెస్టిసైడ్స్ వేయడం, ఇవన్నీ ఆపేస్తారు. మరి అలా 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 అర్థం చేసుకోవాలి, అలా వదిలేయాలంటే అగ్రికల్చర్ని అర్థం చేసుకోవాలి. అగ్రికల్చర్ని అర్థం చేసుకోవాలి అంటే కొంత కొంత అబ్జర్వేషన్, మీ శరీర ధర్మాలు, మీ క్లైమేటిక్ జోన్స్, మీ కుటుంబ పరిస్థితులు చూసుకొని దీన్ని చేయండి. మేము అలాగ చేసిందే ఈ మల్టీ లేయర్ ఫార్మింగ్. అంటే నాకున్న తక్కువ ప్లేస్లో కనీసం మూడు రకాల పంటలు పండించుకోవాలి, నాకు రెగ్యులర్గా ఇన్కమ్ రావాలి, నాకు రెగ్యులర్గా ఆరోగ్యవంతమైనటువంటి పంటలు పండించుకోవాలి, కనీసం మన ఊరు దాటి బయటకు పోకుండా నేను అమ్ముకోవాలి.
ఇలా అమ్ముకున్నప్పుడు మనకు పేపర్ మనీ అవసరం లేదు. ఒకవేళ వచ్చినా ఆ పేపర్ మనీ మన జోబుల నిండా బోనస్లా ఉంటుంది తప్ప ఉంటుంది కానీ దానికోసం మనం పరిగెట్టక్కర్లేదు అనే కాన్సెప్ట్తో ఈ మల్టీ లేయర్ ఫార్మింగ్ డెవలప్ చేయడం జరిగింది. నాకు తెలిసిన, అదే చెప్పాను కదా, మనం బ్లైండ్గా ఫాలో అవసరం లేదు. మనకు తెలిసిన పరిధిలో మనం దీన్ని ఎలా క్యాష్ చేసుకోవచ్చు, ఎలా దీన్ని ముందుకు ఎలా మనకి ఆర్థిక స్వావలంబన చేకూరుతుందో మేము ఈ డిజైన్ చేసాం అనమాట. దాన్ని ఎందుకు చేశారు అంటే ఫస్ట్ వన్, దీనిలో ముఖ్యంగా మూడు ప్రధాన అంశాలు ఉన్నాయి. ఒక రైతు ఆస్తిగా భావించాల్సినవి మూడు. ఒకటేంటి అంటే సాయిల్ అంటే నేల, రెండోది సీడ్ విత్తనం, ఇక మూడోది వాటర్ నీరు. నేల, నీరు, విత్తనం, ఈ మూడు రైతు యొక్క ఆస్తి. ఈ ఆస్తిని చాలా బాగా సంరక్షించుకోకపోతే ఖర్చు చేస్తే అయిపోతాయి, సంరక్షించుకుంటే మిగులుతాయి. అలా సంరక్షించుకోవడం అనేటువంటి థాట్ తోటి ఈ మల్టీ లేయర్ ఫార్మింగ్ని కనిపెట్టడం జరిగింది. అంటే ఈ మల్టీ లేయర్ ఫార్మింగ్ని రూపొందించడం జరిగింది. దీనిలో మొదటగా మనం సాయిల్ మరి నేలని ఎలా సంరక్షించుకోవాలి. ఇప్పటి వరకు మనం రకరకాల విప్లవాల ద్వారా, హరిత విప్లవము, ఆ విప్లవము, ఈ విప్లవం ద్వారా మన నేలని విషతుల్యం చేశాం. దాన్ని త్వరగా రిజువనేట్ చేసుకోవడానికి జీవం, జీవాణువులు, మైక్రో ఆర్గానిజమ్స్తో సాయిల్ పోవాలి. మనం ఏం చేయకపోతే ఖచ్చితంగా అక్కడ మైక్రో ఆర్గానిజమ్స్ సైకిల్ వస్తుంది, నత్రజని సైకిల్ వస్తుంది, ఫాస్ఫేట్ సైకిల్ వస్తుంది. ఇవన్నీ సైక్లిక్ మేనర్లో ప్రకృతి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. నేలకి ఎంతటి గొప్ప శక్తి ఉందంటే మీరు ఏదైనా వేయండి కుళ్ళిపోతాయి, విత్తనం వేయండి చెట్టు అవుతుంది. అంటే అంత అంత బ్యూటిఫుల్ శక్తి నేలకుంది. మీరు ఏదైనా వేయండి కుళ్ళిపోతుంది, ఒక విత్తనం వేస్తే మాత్రం చెట్టు అవుతుంది. అంటే ఏంటి, ఇచ్చే గుణం ఉన్నది కేవలం సాయిల్కే. మరి అలాంటి హె సాయిల్ హెల్త్ని మనం కాపాడుకోవాలంటే ఏం చేయాలి? ఇప్పుడు ముందుగా సాయిల్ హెల్త్ గురించి చూద్దాం. సాయిల్ హెల్త్ ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి అంటే, సాయిల్ హెల్త్ ఇంప్రూవ్ చేసుకోవడానికి ప్రధానంగా మనం మామూలుగా ప్రకృతి వ్యవసాయంలో అంటే కౌ బేస్డ్ natural farming ఏమో ఏం వాడతాం, జీవామృతం వాడుతూ ఉంటాం. ఓకేనా? సేమ్ అలాగే మనం తయారు చేసుకోవచ్చు, జీవామృతాన్నే వేయచ్చు. లేదు అంటే ఆకాష్ చౌరస్యా గారు చెప్పినటువంటి దాంట్లో ఇరవై కేజీల పేడ, ఇరవై లీటర్ల ఆవు మూత్రం, రెండు కేజీల బెల్లం, రెండు కేజీల మినప్పిండి, రెండు కేజీల ఆముదం పిండి, ఒక కేజీ ఈస్ట్, బేకింగ్ పౌడర్ కాదు, ఈస్ట్ అంటే ఇస్తారు, ప్యాకెట్స్ రూపంలో ఉంటుంది, ఒక ఫంగి శిలీంద్రం. అవి తెచ్చుకుని డ్రమ్లో కలిపేయాలి. ప్లాస్టిక్ డ్రమ్ తీసుకుని దానిలో కలిపేయాలి. Twenty five twenty K G twenty K G చెప్పేసి అన్నిటినీ కలిపేసి ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంచాలి, ఇరవై నాలుగు గంటలు ఉంచాలి. తర్వాత ఇక దానిలో నీళ్లు పోయండి, ఫుల్గా డ్రమ్ నిండా పోయండి, కలయి తిప్పండి. డైరెక్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత ఆ ప్లాస్టిక్ డ్రమ్ ఏదైతే ఉందో దానిలో నీళ్లు పోయండి. ఎంత పడితే అంత, ఎన్ని నీళ్లు పడితే అన్ని నీళ్లు పోసి మొత్తం నేలకి చేసేయండి. దీని ద్వారా ఏమవుతుందంటే సాయిల్ మైక్రోఫ్లోరా రెజువనేట్ అవుతుంది. ఆవు మూత్రం, ఆవు పేడ ఉండడం వల్ల మన భూమిలో సిస్ట్ ఫామ్లో ఉన్నటువంటి వానపాములు కూడా వచ్చేస్తాయి. తర్వాత గోకృపామృతం అని గోపాల్ బాయ్ సుతారియా గారు బన్షీర్ గిర్ గోశాల ఈయన ఒక ద్రావణాన్ని తయారు చేశాడు. దీన్ని ఎలా తయారు చేశారంటే ఆయన దగ్గర గిర్ ఆవులు ఉన్నాయి. ఆ గిర్ ఆవుల్లో ఆయన ప్రతి ఆవుకి ఒక గోత్రం పేరు ఇచ్చి వాటిని కండిషనింగ్ చేశాడు. అవి అలా అడవిలో తిరిగి వచ్చి పడుకున్న తర్వాత సాయిల్, నేల ఏదైతే ఉందో ఆ నేలని, అలాగే కొన్ని ఔషధ మొక్కల్ని ఒక చోట వేసి చేసిన సొల్యూషనే ఈ గోకృపామృతం. దీన్ని ఒక లీటర్ తెచ్చుకోవాలి ఎక్కడి నుంచైనా. అంటే ఇప్పుడు బన్షీర్ గిరి గోశాలకి వేస్తే మనకు ఒక లీటర్ ఫ్రీగానే ఇస్తారు. లేదా ఆంధ్రప్రదేశ్లో కొన్ని చోట్ల మన Raitu Nestham ఫౌండేషన్లో కూడా అది ఉంది, ఒక లీటర్ తీసుకెళ్ళండి. మీరు గుర్తుపెట్టుకోవాలి, ఈ బాటిల్ తీసుకునేటప్పుడు బాటిల్ క్యాప్కి ఖచ్చితంగా హోల్, రంధ్రం ఉండాలి. ఎందుకంటే దానిలో ఉండేదంతా ఏరోబిక్ బ్యాక్టీరియా, అంటే గాలి ద్వారా బ్రతికేటువంటి బ్యాక్టీరియా ఉంటుంది. అది తీసుకోండి. దాన్ని తీసుకువెళ్ళి వన్ లీటర్ గోకృపామృతము ప్లస్ ఒక ప్లాస్టిక్ డ్రమ్లో రెండు వందల లీటర్ల నీళ్లు, రెండు లీటర్ల ఫ్రెష్ ఆవు పాలతో చేసినటువంటి మజ్జిగ, రెండు లీటర్లు ఫ్రెష్ ఆవు పాలతో చేసినటువంటి మజ్జిగ, రెండు కేజీలు బెల్లం వేసి డ్రమ్లో కలయి తిప్పండి. రోజు ఉదయం సాయంత్రం అజిటేషన్, మన జీవామృతాన్ని కలయి తిప్పినట్టు తిప్పాలి. కరెక్ట్గా ఐదు రోజుల్లో మంచి స్వీట్ వస్తుంది, లేదా పుల్లటి వాసన వస్తుంది. పులిసిన మజ్జిగలా ఎలా ఉంటాయో అలాంటి వాసన వస్తుంది. ఇది రంగుతో పని లేదు. కొంతమందికి డార్క్ తేనె రంగులో వస్తుంది, కొంతమందికి తెల్ల రంగులో వస్తుంది. ఈ రంగుతో ఏం పని లేదు. దానిలో గోకృపామృతం యాభై రకాల బ్యాక్టీరియాలు దానిలో ఉన్నట్టు. సో దాన్ని మీరు మీ ఇష్టం, రెండు వందల లీటర్లు ఇస్తారా, ఐదు వందల లీటర్లు తయారు చేసుకుంటారా, వెయ్యి లీటర్లు ఇస్తారా, మన నేలకి ఇవ్వచ్చు. అలా ఇచ్చినట్లయితే వానపాములకి ఆహారం లాగా, వానపాములు చాలా సన్నగా ఉంటాయి. ఎప్పుడైతే మీరు గోకృపామృతం నేలకి ఇస్తారో చాలా ఫాస్ట్గా అవి లావు అవుతాయి. అంటే వాటికి బాగా మంచి ఆహారం దొరుకుతుంది. వాటికి ఆహారం దొరికితే ఇక వానపాములు చేసే మేలు అంతా ఇంత కాదు, అలా చేస్తాయి. ఇలా భూమిని రిజువనేట్, నిర్జీవమైనటువంటి వాటిని జీవ జీవవంతంగా చేసుకుని మనం నేలని తయారు చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇప్పుడు మల్టీ లేయర్ ఫార్మింగ్లో చేసేటువంటి మొత్తం మనకున్న ఎకరం పొలం అయినా చాలు, నలభై సెంట్లున్నా చాలు, దానిలో లేదా హాఫ్ ఒక పది సెంట్లు ఉన్నా చాలు, ఈ మోడల్ని మనం చేసుకోవచ్చు. అయితే యావరేజ్గా ఐదు ఎకరాల ప్లాట్ని లేదా వన్ ఎకరా ప్లాట్ని ఎలా డిజైన్ చేసుకోవచ్చో నేను మీకు చూపిస్తాను. అదే మల్టీ లేయర్ ఫార్మింగ్. మనం రైతుకి ఆస్తి ఏమని చెప్పుకున్నాం? First soil, next seed, next water. ఇవి మనం ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సినవి. ఇవి ఈ కాన్సెప్ట్తోనే మనం దీన్ని డిజైన్ చేసుకోవడం మొదలుపెట్టాం. ఈ ఎకరం భూమిలో మనకి ఈ చుట్టూ ఫస్ట్ బయట నీరు, ఎందుకంటే ప్రకృతి వ్యవసాయం చేస్తే మనం ఒక్కళ్ళమే ప్రకృతి వ్యవసాయం చేస్తూ ఉంటే ఆ పక్కన ఉన్నటువంటి నీళ్ళు వచ్చే పరిస్థితి ఉంటుంది. దానిలో కెమికల్ వాటర్ కూడా రావచ్చు. ఎందుకంటే మనం మధ్య భూమి అనుకోండి, ఆ పక్కన కెమికల్ కొడుతుంటే అది రావచ్చు మన పొలంలోకి. అలా రాకుండా కొంచెం ప్రివెంట్ చేసుకోవాలంటే ముందు ఒక కందకాన్ని తవ్వుకోవాలి. కందకం అనేది మీ యొక్క సామర్థ్యాన్ని బట్టి మామూలుగా అయితే ఐదు అడుగులు లోతు, ఐదు అడుగులు వెడల్పు, లేదా జనరల్ స్టాండర్డ్ ప్రకారం ఏంటంటే మనకి జేసీబీలు ఉంటాయి కదా, జేసీబీ అది దాని దాని పరిమాణ దాని యొక్క ఇది ఉంటుంది కదా పుల్లర్, దాని పరిమాణంలో మనం తీసుకోవచ్చు. అంటే అది మూడు అడుగులు వరకు గుంత తీస్తుంది, అంత తీసుకోవచ్చు. తీసుకుని ఈ గట్టు ఏదైతే ఉందో ఈ గట్టు నిండా మనం ఒక పది అడుగుల దూరంతో మొత్తం చుట్టూ పది అడుగుల దూరంలో బ్యాంబూస్ కానీ, అంటే టాల్ టాల్ ప్లాంట్స్ బ్యాంబూస్ కానీ లేదా తాటి చెట్లు కానీ, బ్యాంబూ మనకి చాలా అవసరం. బ్యాంబూ ఈ ఈ విధానంలో బ్యాంబూ కానీ టాడీ పామ్ ట్రీస్, పామ్ చెందినవి పామ్ ట్రీస్, ఇవి స్ట్రైట్గా నిటారుగా పెరుగుతాయి, అవి పెట్టుకోండి. వీటికి మీరు పెద్దగా ఖర్చు పెట్టక్కర్లేదు. బ్యాంబూ అయితే కొంచెం ఒక ఇరవై రూపాయలు ఒక్కొక్క మొక్క ఇరవయో ముప్పయో దొరుకుతుంది. మన తాటి చెట్లు అయితే ఇబ్బందే లేదు.
తాటి చెట్ల దగ్గరకు వెళ్తే తాటి కాయలు, పండు తాటికాయలు వస్తాయి కదా, పండు తాటికాయలు రాలిపోతాయి. అవన్నీ కట్టు మీద వేసుకుంటా ఉంటే అవే వచ్చేస్తాయి సహజంగా. మనం పెద్దగా ఏమీ చేయనక్కర్లేదు అని అలాగా పెట్టుకోండి. పది అడుగుల డిస్టెన్స్, పది పది అడుగుల దూరంలో ఎక్కువైనా పర్వాలా. బ్యాంబూకి మాత్రం కొంచెం ఎక్కువ పెట్టుకోండి, ఎందుకంటే అది it is a grass family, గడ్డి జాతికి చెందింది. భవిష్యత్తులో పేపర్ తర్వాత చాలా గొప్ప ఏదంటే బ్యాంబూనే. పేపర్ తర్వాత మా ఇంట్లో మేము బ్యాంబూ బ్రషెస్ వాడతాం, బ్యాంబూ టంగ్ క్లీనర్ వాడతాం. మన దేశంలో నూట ముప్పై కోట్ల మంది ఉన్నారు అనుకోండి, ఎగ్జాంపుల్ నూట ముప్పై కోట్లు ఇంటూ బ్యాంబూ టూత్ బ్రష్ వేయండి, ఎంత మార్కెట్ జరుగుతుందో చూడండి. సో అలాగా బ్యాంబూస్ వేసుకోండి, కంకణం తవ్వుకోండి. ఇప్పుడు దీన్ని మీరు నాలుగు భాగాలుగా విడగొట్టుకోండి. ఈ పొలం మొత్తాన్ని నాలుగు భాగాలు, అంటే మధ్యలో మీరు ఇలా దారి వేసుకోవచ్చు, ఇలా నాలుగు భాగాలు చేసేయండి. నాలుగు భాగాలు చేసుకుని ఒక భాగం మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, నేల కన్న తల్లి నేల తల్లి ఒకటే. వాళ్ళల్లో అంటే ఒక స్త్రీ ఎలా అయితే ఇవ్వడం తెలుసో, అంటే బిడ్డని జన్మించడం తెలుసో, నేల తల్లి కూడా అలాగే ఏదైనా విత్తనం పడితే ఖచ్చితంగా చెట్టుని ఒక మొలకని ఇస్తుంది. అలాగే ఏ నేలైనా ఒకటే, బ్లాక్ సాయిల్, రెడ్ సాయిల్, ఈ డిస్క్రిమినేషన్ మానుకోవాలి. అంటే మనం డిస్క్రిమినేట్ చేయడం వల్లే ఈ ప్రాబ్లమ్స్ అన్నమాట. డిస్క్రిమినేట్ చేస్తే తప్పు, మంచి, చెడు ఇవన్నీ అర్థమవుతుంటాయి. అవన్నీ అన్నెసరీ, సంబడి క్రియేటెడ్. మనం భోజనం ఈ చేత్తో చేస్తాం కదా, నార్త్కి వెళ్ళండి రెండు చేతులు ఉపయోగించి తింటూ ఉంటారు. మనకే ఈడేంటి ఈ రెండు చేతులు ఉపయోగిస్తున్నాడు అనిపిస్తుంది, మనకు అనిపిస్తుంది, కానీ వాడు తినేస్తాడు. మనం అలా అలా థింక్ చేయకూడదు అనమాట. మసనాబు ఫుకుఓకా గారు చెప్పినట్టు no judgement, no thinking, it's a ఆ జీవి యొక్క నైజం అది. అట్లాగే మనం కూడా నేలని డిస్క్రిమినేట్ చేయొద్దు. నేల అనేది ఇవ్వడమే దాని పని, తీసుకోవడం కాదు, ఇవ్వటమే దాని పని. సో కాబట్టి ఏ నేల అయినా సరే ఇలా నాలుగు భాగాలు చేసుకోండి. నాలుగు భాగాలంటే ఇది ఒక దారిలాగా వేసుకోండి. ఇప్పుడు మళ్ళా ఇటు సైడు ఈ ఈ ఈ ప్రాంతం ఏదైతే ఉందో మళ్ళా ట్రెంచెస్ లాగా తీసుకుని వీటి మీద చక్కగా మొక్కలు నాటుకోండి. మీ ఇష్టం, డిస్క్రిమినేట్ చేయొద్దు. మీకు నచ్చిన ఏ మొక్కలనైనా నాటుకోవచ్చు, పది పది అడుగుల దూరంతో.
మోస్ట్లీ ఎలా ఎలా మనం ప్యాటర్న్ అర్థం చేసుకోవాలంటే అడవి అడవి మాదిరి. అడవిలో చూడండి పెద్ద చెట్లు ఉంటాయి, తర్వాత సగం హైట్ చెట్లు ఉంటాయి, తర్వాత దానికన్నా సగం హైట్ చెట్లు ఉంటాయి, తర్వాత దానికన్నా కింద చెట్లు ఉంటాయి. ఆ ప్యాటర్న్లో ఫస్ట్ ఏం వేసాం, బ్యాంబూ అండ్ టాడీ, ఇవి పామ్ తాటి చెట్లు, అవి పెద్దగా పెరుగుతాయి, మనకి ఇబ్బంది ఉండవు అనమాట. సో నెక్స్ట్ దానికన్నా చిన్నవి అంటే మామిడి, వేప చెట్లు ఆటోమేటిక్గా మీరేం వేయక్కర్లేదు. ఎప్పుడైతే ఇలాంటి వాతావరణాన్ని క్రియేట్ చేస్తారో పక్షులే వచ్చి వేప విత్తనాలు వేస్తాయి. మీ చుట్టూ బార్డర్ నిండా వేప చెట్లు వచ్చేస్తాయి. వన్ ఇయర్ ఆగండి, మీకే అర్థమవుతుంది. నెక్స్ట్ మామిడి, మామిడి ఇంకే ఏది కావాలంటే అది పెట్టుకోండి. మీకు కమర్షియల్గా ఎలాంటి వైబుల్ అయితే అలాగా. నేనేం చేశానంటే ఈ ఈ ఈ ప్రాంతం అంతా కూడా రెండు రకాల మొక్కలు పెట్టాను. ఒకటి గోరింటాకు, రెండోది వాక్కాయ. ఇవి మనకి ఫెన్సింగ్ లాగా ఉపయోగపడతాయి అన్నమాట. గోరింటాకు, వాక్కాయ చెట్లు ఈ బార్డర్ అంతా పెట్టుకున్నాం అనుకోండి, ఇక్కడ నుండి యానిమల్స్ కానీ ఏమీ లోపలికి రావన్నమాట. ఎటు చూసినా లోపలికి రావు. అందుకని మనం ఇలా పెట్టుకున్నాం. ఆ ఈ మొక్కలు పెట్టే విధానం ఎలా పెడతారంటే, మనం చెట్టు పెట్టుకున్నాం, వీటి మధ్యలో ఇక్కడ చెట్టు ఉండే విధంగా ప్లాన్ చేసుకోండి. అంతేగాని దీనికి స్ట్రైట్గా పెట్టుకోవద్దు. అంటే ఇప్పుడు మనం చుక్కలు ముగ్గులు పెట్టేటప్పుడు ఎలా పెడతారు? చుక్కలు పెట్టేటప్పుడు నెక్స్ట్ది ఇక్కడ పెడతాం కదా, ఆల్టర్నేట్ అలా పెట్టుకోవాలి. అలాగా మొక్కలు మన ప్యాటర్న్ పెట్టుకోండి. పెట్టుకుని ఈ బ్లాక్ నాలుగు బ్లాక్స్ చేయండి. దానికి అంటే ప్లానింగ్ అండ్ ఆర్గనైజేషన్ కోసం కొన్ని పేర్లు ఇచ్చుకోండి. పేర్లు అంటే దీనికి ఒక స్వాతంత్ర సమర యోధుడి పేరు, మీ ఇంట్లో పెద్దవాళ్ళ పేరే పెట్టుకోండి. ఇది number one block, so and so block, second block, ఒక పేరు ఇవ్వండి. అట్లా నాలుగు బ్లాక్లు చేయండి. ఈ బ్లాక్ ఫస్ట్ బ్లాక్, ఈ ఫస్ట్ బ్లాక్ ఏదైతే ఉందో దాన్ని మీరు ఇంటర్నల్ క్రాపింగ్ అంటారు. అంటే కంది, కందికి మధ్యలో బంతి, లేదా పత్తికి మధ్యలో బంతి, లేదా మిర్చి, మిర్చికి మధ్యలో బంతి, అలాగా రెండు మూడు పంటలు ఉండే విధంగా మోనోక్రాప్ లాగా. మోనోక్రాప్ అంటే ఏక పంట కాకుండా టూ are three, రెండు లేదా మూడు రకాల పంట, అంటే లార్జ్ స్కేల్. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక ఎకరం ఉందనుకోండి, ఎకరంలో రెండు మూడు పంటలు వచ్చే విధంగా ఇంటర్నల్ క్రాపింగ్ వేసుకోండి. ఇంటర్నల్ క్రాపింగ్ అంటే ఒక లైను ఒక పంట, ఇంకొక లైను ఇంకొక పంట, లేదా ఒక లైను మునగ, ఒక లైను మిర్చి, ఇలా పెట్టుకోండి. మునగ మిర్చి కాంబినేషన్, ఎందుకంటే ఎక్కువగా మన తెలుగు రాష్ట్రాల్లో రైతులు ఆత్మహత్యలు చేసుకుంటారు ఎందుకంటే ఈ మిర్చి పత్తి పంటలు వేస్తారు. యాక్చువల్గా మిర్చి అనేది సొలనేసి కుటుంబానికి చెందింది. అంటే మీకు టొమాటో, వంకాయ, మిర్చి ఇవన్నీ ఒకటే కుటుంబానికి చెందినవి. వాటి విత్తనాలు చూస్తే మీకు అర్థమవుతుంది. సొలనేసి వీటికి ఏం కావాలి అంటే డాన్సింగ్ షాడో కావాలి. అంటే వాతావరణం లేదా మొక్కలు ఇలా ఇలా కదులుతుంటే నీడ పడుతుంది చూడండి, అలాంటి నీడ కావాలి. మనం ఒక సాలేమో మునగ, ఒక సాలు ఒక నాలుగు లేదా ఐదు సాళ్ళు, నలభై వచ్చి ప్రకారం ఎనిమిది ఎనిమిది సాళ్ళేమో మిర్చి, మళ్ళా ఒక లైను మునగ పెట్టుకుంటే మీకు రెండు రకాల ఆదాయం వస్తుంది. అండ్ ఈ మిర్చికి ఎటువంటి తెగుళ్ళు రాకుండా బ్రహ్మాండంగా ఉంటుంది. లేదు ఒక సాలు మునగ, ఎనిమిది సాళ్ళు మిర్చి, మళ్ళా ఇంకొక సాలు పొమగ్రనేట్, పొమగ్రనేట్ అంటే దానిమ్మ. ఇవన్నీ డాన్సింగ్ షాడో ఇచ్చేటువంటి మొక్కలు. అలా కాంబినేషన్స్ ఉన్నాయి. కాంబినేషన్స్ లిస్ట్ ఇస్తారు వీళ్ళు, తీసుకోండి, అలా కాంబినేషన్స్ పెట్టుకోండి. మామిడి ఒక సాల జామ, మ్యాంగో, జామ, గువా, ఇంకొక సాలంతా ఇంకేదైనా ఫుడ్ సీతాఫలం, ఇంకొక సాలంతా అట్లా సాళ్ళు సాళ్ళు పెట్టుకోండి.
ఇంకా మనకి అక్కడక్కడ మధ్యలో అంటే ఇటు నిలువుగా అంటే ఫ్లోకి నిలువుగా ఉండేటువంటి బ్యాంబూస్ మధ్య పపాయ విత్తనాలు లేదా పపాయ మొక్కలు కూడా పెట్టుకోవచ్చు. బొప్పాయి బొప్పాయి మొక్కలు కూడా పెట్టుకోవచ్చు. అప్పుడు ఎన్ని ఎన్ని పంటలు అయ్యి? Root crop,
Creepers,
creeper, leafy vegetable, surface crop and fruit fruit papaya. నాలుగు పంటలు అయ్యాయి ఒకే స్పేస్. ఏమండి,
ఒకవేళ బొప్పాయి వద్దు
బొప్పాయి వద్దు అనుకుంటేనా సీతాఫలం
యూనిట్ కానివ్వండి, లేదా మార్కెటింగ్, మనం మార్కెటింగ్ ఇప్పుడు మీకు రేపు షెడ్యూల్ ఉంటుంది కదా, దానిలో ఏదైతే చూస్తారో నూనె గానుగల సెట్టింగ్స్ కానీ ఏదో ఒకటి ఫామ్లోనే పెట్టుకోవచ్చు. ఇంకా మీకు అక్కడ కొంచెం స్పేస్ ఉంటే మీరు ఇల్లు కూడా కట్టుకోవచ్చు. ఒక training centre R and D కూడా కట్టుకోవచ్చు. ఒక రైతు ఇప్పటి వరకు చూడండి, ఒక education for example software engineer ఉన్న ఉన్నారనుకోండి, వాళ్ళకి ఎవ్రీ మంత్ లేదా ఎవ్రీ వీక్ ఒక ఒక క్లాస్, ఒక ట్రైనింగ్ క్లాస్ లాగా ఒక ఒక క్లాస్ కేటాయించబడి ఉంటుంది, ఒక కేటాయించబడి ఉంటుంది. కానీ వ్యవసాయానికి అలా లేదు. మన ఆనాళ్ళు ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాలు చేసినా ట్రైనింగ్ ఇవ్వడానికి ఏమీ లేదు అక్కడ. అలాగా కాకుండా ట్రైనింగ్ సెంటర్ కూడా పెట్టుకోవచ్చు. ఈ విధంగా ఇక్కడ చూడండి, మనం చెప్పుకున్న సాయిల్ హెల్త్ని సంరక్షించబడుతుంది. సీడ్ ఇక్కడ మనం ప్రతిదీ దేశీవాళి విత్తనం పెట్టుకోవచ్చు, పర్మనెంట్గా పెట్టుకోవచ్చు. ఆ విత్తనాలను తీసుకుని మళ్ళీ మళ్ళీ మనం చేసుకోవచ్చు. ప్రతి చోట నీటిని మనం, అదే వర్షం పడ్డదనుకోండి, ఆ నీరంతా ఇక్కడికి వెళ్ళి లోపలికి భూమిలోకి ఇంకిపోతుంది. ఈ విధంగా మనం నీరుని విత్తనాన్ని సంరక్షించుకుంటూ మనం చెప్పిన ఐదు, ఫస్ట్ ఇన్కమ్, రెండోది ప్లానింగ్ అండ్ ఆర్గనైజేషన్, బయోడైవర్సిటీ, చాలా రకాలు. ఇక నాలుగోది పెన్షన్. పెన్షన్ ఎలాగూ మీరు ఇక్కడ చూడండి, ఇటు చుట్టూ ఉన్నాయి కదా బ్యాంబూస్, పాము, ఇవన్నీ చాలా ఉపయోగకరమైనటువంటివి, మనకి దీనికి ఉపయోగపడతాయి. ఈ మల్టీ లేయర్ ఫార్మింగ్ డిజైన్ చేయడానికి బ్యాంబూ టూ త్రీ ఇయర్స్ నుండి క్రాప్ మొదలవుతుంది. బ్యాంబూస్ అయితే వాటిని మీరు అమ్ముకొని డబ్బులు సంపాదించవచ్చు. చేను చుట్టూ వేసిన మామిడి ఇలాంటి చెట్లన్నీ పెద్దవై పుష్కలంగా కాయలు ఇస్తూ ఉంటాయి. దీనిలో చూడండి ఇంకోటి ఏంటి, లేబర్. లేబర్ చాలా చాలా తక్కువ. మీకు ఇమ్మీడియట్గా దీనిలోకి వెళ్లకుండా మీరు ఒక జాబ్ చేసుకుంటూ దీన్ని డిజైన్ చేయొచ్చు. ఇమీడియట్గా మనం ఇమీడియట్గా జంప్ అయితే ఏమవుతుంది, ప్రకృతి వ్యవసాయం ఇమీడియట్గా జంప్ అయితే మనం ఆర్థికంగా కొంచెం సఫర్ అవుతాం. అలా కాకుండా ఇక్కడ మనకి బయట మన మనకు తెలిసిన ఒక జాబ్ చేసుకుంటూ లేదా ఒక కూలీ పనికి వెళ్తూ దీన్ని డిజైన్ చేయొచ్చు. రోజు మనం కూలీకి వెళ్తే అనుకోండి, రెండు వందల రూపాయలు మొక్కలు కేటాయిద్దాం, నర్సరీకి వెళ్ళి రెండు వందల రూపాయలు మొక్కలు కొనుక్కొచ్చుకుందాం, మిగతా మూడు వందలు మన ఇంట్లో వాడుకుందాం. అలాగా దీన్ని మొత్తాన్ని డిజైన్ చేసుకోవచ్చు. దీనికి ఎంత కావాలి? వెరీ లెస్ స్పేస్, మీకు పాసిబుల్ స్పేస్ మీ ఇష్టం, లేదా హాఫ్ హాఫ్ ఎకర్ నుండి వన్ ఎకర్ మీ ఇష్టం. ఈ డిజైన్కి అంత అవసరం. హాఫ్ ఎకర్లో చేస్తున్నా వన్ ఎకర్లో చేస్తున్నా గుర్తుపెట్టుకోవాల్సిన అంశాలు, మనకి ఇమీడియట్గా డబ్బులు రావాలి, ఇన్కమ్ రావాలి, బాగా ప్లానింగ్ అండ్ ఆర్గనైజేషన్తో ఉండాలి, బయోడైవర్సిటీ ఉండాలి, పెన్షన్ వచ్చే విధంగా డిజైన్ చేసుకోవాలి. ఇంకంతే, వెరీ సింపుల్.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం Raitu Nestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.